హేమమయే మునిగణ వందిత మోక్షప్రదాయని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని సుపూజిత సద్గుణవర్షిణి శాంతయుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి జయ పాలయ మాం. ఐకల కల్మిషి నాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రముతే మంగళదాయని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి జయ పాలయ మాం. జయ వరవర్ణివి వైష్ణవార్గవి మంత్రస్వరూపిణి మంత్రయే సురగుణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచిని సాధుజనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి జయ పాలయ మాం. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలా శాస్త్రమయే రథగజ తురగ పదాతి సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మీ జయ పాలయ మాం. ఐకగవాహిని మోహిని ఛత్రిని రాగవర్ధిని జ్ఞానమయే గుణగణవారిధి లోకహితైషిని హతైషిని సప్త స్వరసున గానమతే సకల సురాసుర దేవ మునీశ్వర మానస వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి జయ పాలయ మాం. జయ కమలాసిని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదిత వర్జిత కుంకుమధూసర భూషిత వాసిత వాద్యనుతే వసుధరాస్తుతి వైభవ నందిత సుంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి జయ పాలయ మాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి స్వరూప సమావృత హాసముఖే నవనిధిదాయని కమలహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి జయ పాలయ మాం. దిమి దిమి దిందిమి దిమి దిమి దిందిమి నాద సంపూర్ణమయే గుమ గుమ గుం గుమ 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 గుం గుమ శంఖ నినాద సువాద్యనుతే వేద పురాణిత హాస పూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మీ జయ పాలయ మాం.